Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ Coordinator పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఫ్రెండ్స్, ఇది రెండు తెలుగు రాష్ట్రాల వారి అభ్యర్థులు అయితే ఎలిజిబిలిటీ క్యాండిడేట్లు అయితే అప్లై చేసుకోవడానికి అయితే మంచి అవకాశం అయితే ఉంది. ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక న్యూఢిల్లీలోని పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ లిమిటెడ్లోని కాంట్రాక్ట్ పద్ధతిలోని ఈ పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారు. Coordinator పోస్టుల భర్తీకి అయితే దరఖాస్తు అయితే కోరుతుంది. ఇక దీనిలోని పోస్టులు వివరాలు చూసుకుంటే కనుక Coordinator సిఎస్ఆర్ లెవెల్ 1లోని 2 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. అదేవిధంగా కోఆర్డినేటర్లోని ఆర్డిఎస్ఎస్ 1 లెవెల్ 3లో అయితే ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. ఇక అదేవిధంగా Coordinator ఆర్డిఎస్ఎస్-2 లెవెల్ 3లోని ఒక పోస్టు, Coordinator ఆర్డిఎస్ 3 లెవెల్ 3లో అయితే ఒక పోస్టు, Coordinator ఆర్డిఎస్-4 లెవెల్ 3లో అయితే ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. ఇక అదేవిధంగా ఆర్డిఎస్ 5లో ఇది లెవెల్ 3లో అయితే ఒక పోస్టు, ఆర్డిఎస్ఎస్ అని ఒక పోస్ట్ అయితే ఒక లెవెల్ 1లోని లెవెల్ 2 అయితే 19 పోస్టులు, అదేవిధంగా ఆర్డిఎస్ 2 లెవెల్ 2లో అయితే ఒక పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారు. మొత్తం ఓవరాల్గా చూసుకుంటే కనుక 27 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక సంబంధించిన విభాగంలోని బీఈ, బీటెక్, ఎంసీఏ ఉత్తీర్ణత అయి ఉండాలి. దాంతోపాటు ఎక్స్పీరియన్స్ అయితే కలిగి ఉండాలి. ఎక్స్పీరియన్స్ని బేస్ చేసుకుని అయితే ఈ పోస్టులను అయితే రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. ఇక దీనికి ఏజ్ విషయం చూసుకుంటే కనుక 21 సంవత్సరాల నుండి 60 ఏళ్ల మధ్యలో ఉన్నవారైతే ఎవరైనా ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారు, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇక శాలరీ వైజ్గా చూసుకుంటే కనుక లెవెల్ 1 వారికి అయితే 65,000, లెవెల్ 2 వారికి అయితే 90,000, లెవెల్ 3 వారికి అయితే 1,25,000. దరఖాస్తు ఫీజు చూసుకుంటే కనుక 500 రూపాయలు అయితే ఉంటుంది. జనరల్ కేటగిరీ, ఓబీసీ కేటగిరీ వారికి అయితే, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగుల అభ్యర్థులకి అయితే మినహాయింపు అయితే ఉంటుంది. వాళ్ళకైతే అప్లికేషన్ ఫీజు అయితే ఉండదు. ఇక దరఖాస్తు విధానం అయితే ఇది ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి చివరి డేట్ చూసుకుంటే కనుక మార్చి 7వ తారీఖు 2024 వరకు అయితే దీనికి చివరి డేట్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకుని పూర్తిగా చదివిన తర్వాత వారైతే అప్లై చేసుకోండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే కనుక ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you for watching.